నమస్తే అండి, నేను aruna. ఈరోజు గార్డెన్లో మిరాకిల్స్ వచ్చాయండి. ఇవి చాలామంది తెలిసే ఉంటుంది కదా. ఈ ఫ్రూట్ తిన్న తర్వాత మనం ఎంత పులుపు ఉన్నది అంటే లెమను అలాంటివి తిన్నా కూడా చాలా స్వీట్గా అనిపిస్తాయి. ఇవి చిన్నగా చాలా బాగున్నాయి, అంటే కొంచెం వాకాయల్లాగా అనిపిస్తున్నాయి. చెట్టంతా పూత అయితే మీకు చిన్న చిన్న పూత కనిపిస్తుంది కదా, గుత్తులు గుత్తులుగా. లాస్ట్ టైం ఒకసారి వచ్చాయి కానీ చాలా తక్కువ వచ్చాయి. ఈసారి కొంచెం బాగా వచ్చాయి. ఇది ఫస్ట్ హార్వెస్ట్. ఆరెంజ్ కానీ లెమన్ కానీ చింతపండు, చింతకాయలు ఇలాంటివి ఏవి ఎంత పులుపు ఉన్నవి తిన్నా సరే ఇది తిన్నాక తింటే చాలా స్వీట్గా ఉంటాయండి. నిజంగా మిరాకిల్ అన్న పేరుకి తగ్గట్టుగానే ఉంటాయి. చెట్టు ఏమో ఇలా గుబురుగా పెరుగుతుందండి, కట్ చేసినట్టుగా బుషీగా పెరుగుతుంది. నేనేం కటింగ్ ఏమీ చేయలేదు. ఇది 1 ఇయర్ అవుతుంది అనుకుంటా ఈ ప్లాంట్ నేను నాటి. అంటే ఇంతకుముందు కొంచెం తక్కువ వచ్చాయి, ఒక 10, 5 అలా వచ్చేవి. అవి కూడా కొన్ని నేను చూడక రాలిపోయినాయి అనమాట కిందన. ఈసారి అయితే అవి కొంచెం ఈ చెట్టు పెరిగే కొలది ఇంకా చెట్టు అంతా ఇలాగే వస్తున్నాయి కాయలు. పూత అయితే చాలా ఎక్కువ వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి మొదటి హార్వెస్ట్ మన గార్డెన్లో మిరాకిల్ fruits. కలర్ అయితే చాలా బాగుంది. తర్వాత గోవా వచ్చాయండి. ఇవి చూడడానికి ఇలా ఉన్నాయి కానీ ఇలా గోరుతో గిచ్చితే చాలా స్మూత్గా దిగుతుంది. చాలా మెత్తగానే ఉన్నాయి, సాఫ్ట్గానే ఉన్నాయి. నేను ఇట్లా గోరుతో గిచ్చి చూస్తానండి. అది మెత్తగా హార్డ్గా ఉంటే, గట్టిగా ఉంటే ఇంకా రెడీ అవునట్టు. ఈ రెండు గోవాలు అయితే ఈరోజు వచ్చాయండి. తర్వాత ఇవి ఉసిరి దొండ అంటారండి. పులుపుగా ఉంటాయి. పప్పు వాటితో కర్రీగా అంటే మనం టమాటా పప్పు, టమాటో కాదు ఇంకా చింతపండులానే, చింతపండు వేయడానికి బదులుగా వీటిని వేసుకుంటే సరిపోతుంది, అంత పులుపుగా ఉంటాయంటే. ఇది కూడా ఫస్ట్ టైం అండి. రాలిపోతున్నాయి ఎందుకో, ఇంతకు ముందు కూడా వచ్చాయి, అది కాస్త వస్తాయి, సైజు పెరుగుతాయి అనే టైంకి రాలిపోయినాయి. అలాగే ఇక్కడ ఒక యాపిల్ బేర్ వచ్చిందండి. చెట్టుకే పండితే చాలా స్వీట్గా ఉంటాయి. కలర్ కూడా చూడండి, కానీ ఎక్కువ వచ్చేటప్పుడు ఇంత కలర్ రాకముందనే అవి రాలిపోతూ ఉంటాయి. తర్వాత బుష్ బీన్స్ అండి. ఇంకా వెజిటబుల్స్ హార్వెస్ట్కి వస్తే ఎప్పుడులాగే మన గార్డెన్లో రకరకాల చిక్కుళ్ళు, బీన్స్ ఈరోజు కూడా రెడీగా ఉన్నాయి.
ఇంతకుముందు క్రీపర్ బీన్స్ హార్వెస్ట్ అవి వస్తూనే ఇందులో నాటాను అనమాట. ఇప్పుడు ఇవి వస్తున్నాయి కదా బుష్ బీన్స్, 2 హార్వెస్ట్లకు మించి రావండి. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను కదా ఇది. సో ఇవి ఇంకా వస్తున్న టైంకి మళ్ళీ క్రీపర్ కానీ బుష్ బీన్స్ కానీ వేరే టబ్స్లో నాటుకోవాలన్నమాట. అంటే రిపీటెడ్గా ఈ సీజన్లోనే వస్తాయి ఇవి. ఇవి ఆగస్టు తర్వాత నాటుకోవచ్చు. టెంపరేచరు కూల్గా ఉన్నప్పుడే, అంటే శీతాకాలంలోనే వస్తాయండి ఇవి. మళ్ళీ మనం ఫిబ్రవరి వరకు వేసవి స్టార్ట్ అవ్వకముందే, అంటే వేడి గాలులు వేడి స్టార్ట్ అవ్వనంత వరకు వస్తాయి. టెంపరేచర్ పెరిగిన తర్వాత ఇంకా పూత రాలిపోతుంది, ఆకులు కూడా మాడిపోయి చెట్లు కూడా అసలు కలర్ఫుల్గా ఉండవు అనమాట, ఇంత గ్రీన్గా ఉండవు. ఇవి వింటర్లో మాత్రం వస్తాయి. ఈ సీజన్లో మనం బుష్ బీన్స్ కానీ క్రీపర్ కానీ రావడం అయితే చాలా బాగా వస్తాయి. కాకపోతే తక్కువ టైమ్స్ మనం హార్వెస్ట్ తీసుకుంటాం అనమాట. మిగతా వెజిటబుల్స్తో కంపేర్ చేస్తే అవి ఎక్కువ సార్లు వస్తాయి, ఇవి కొంచెం తక్కువ సార్లు హార్వెస్ట్ వస్తాయి. అందులోనూ క్రీపర్ అయితే కొంచెం మనం ఎక్కువ సార్లు హార్వెస్ట్ తీసుకోవచ్చు. బుష్ బీన్స్ అయితే దానికి కంటే తక్కువ వస్తాయి. వీటికి వేరు అన్నది అంత ఎక్కువ ఏమీ ఉండదండి. నా చిన్న చిన్న బ్యాగ్స్లోని 12x12లో కూడా నాటుకోవచ్చు. బీన్స్కి ఏమీ అంత పెద్ద బ్యాగ్స్ కానీ అక్కర్లేదు. ఇదైతే ఇప్పుడు నేను ఆకుకూరలు నాటే బ్యాగ్లోనే ఈ చిన్న బ్యాగ్ అండి. ఇది 6 ఇంచెసే హైట్ అనమాట, అంటే డెప్త్ అనమాట. ఇది ఆకుకూరల కోసం తీసుకున్న బ్యాగులు. ఇదిగోండి, 6 ఇంచులు లోతున్నా కూడా చక్కగా పెరుగుతాయి బీన్స్. వీటికి పెద్ద లోతు ఎక్కువ ఉన్న బ్యాగ్స్ అక్కర్లేదు. వెడల్పు ఎక్కువ ఉంటే, ఎంత ఎక్కువ వెడల్పు ఉంటే అన్ని మొక్కలు మనం నాటుకోవచ్చు అనమాట. వెడల్పుని బట్టి మొక్కలు ఒక్కొక్క బ్యాగులో 4, 5 అలా నాటుకోవచ్చు. ఒక దగ్గర హార్వెస్ట్ వస్తుంది అంటే ఇంకెక్కడ ఖాళీ ఉంటే అక్కడ మళ్ళీ ఒక 4 గింజలు నాటేసుకుంటూ ఉంటే సీజనల్గా వచ్చేవి. అందులోనూ నాటు బీన్స్ అయితే బాగా వస్తాయి. హైబ్రిడ్ అయితే ఇంత ఎక్కువ అంటే కాయలు అవి చూడ్డానికి కూడా లావుగా కనిపిస్తాయి, తక్కువే వస్తాయి. నాటు బీన్స్ కంటే హైబ్రిడ్ ఇంకా తక్కువ వస్తాయి. టేస్ట్ కూడా నాటు బీన్స్ బాగుంటాయి, హైబ్రిడ్ కంటే ఇవి బాగుంటాయి, సన్నగా చక్కగా ఉంటాయి అన్నమాట. ఇందులో ఏవో కలర్స్ కూడా ఉంటే ఇందులో వేసానండి. ఇందులో ఏదో కొంచెం ఒక రస్ట్ కలర్ లాగా ఏదో ఒక కలర్ వచ్చింది. బీన్స్లో కూడా కలర్స్ ఉంటాయి. పర్పుల్ లాస్ట్ టైం హార్వెస్ట్ చేసేటప్పుడు చూసారు కదా, గ్రీను, పర్పుల్, ఎల్లో కూడా ఉంటుంది ఇందులో, బ్లాక్ ఉంటుంది. తర్వాత ఇదో కొంచెం ఇదొక చెట్టు వచ్చింది రస్ట్ కలర్ లాంటిది.
ఈరోజైతే బుష్ బీన్స్ ఈ హార్వెస్ట్ వచ్చిందండి. అలాగే ఇది ఎలాగో పడి వచ్చిందండి మధ్యలో, దీనికి సపోర్ట్ ఏమీ లేదు, మామూలు టబ్లో వచ్చింది. ఎంత లెంత్ ఉన్నాయో చూడండి, 2 ఫీట్ ఉంటాయేమో. దీని ఫ్లవర్ ఏమో గ్రీన్ కలర్, ఎల్లో కలర్లో ఉంది, ఇదేమో డార్క్ గ్రీన్లో చాలా పొడుగు ఉన్నాయండి. కాయలు కూడా చాలా నిద్దిగా ఉన్నాయి. యాక్చువల్గా లాంగ్ బీన్స్ లోపల కొంచెం అంటే స్పాంజ్ లాగా ఉంటాయి, అంత టేస్ట్ ఉండవు అవి. ఇది అలా కాకుండా చాలా గట్టిగా ఉన్నాయి, డార్క్ గ్రీన్లోనే చాలా పొడుగున్నాయండి. ఇది ఫస్ట్ ఈ 4 కాయలు వచ్చినట్టున్నాయి. ఇందులో ఒకటి సీడ్ వదిలేసుకోవాలి. దీని పోతేమో ఎల్లో కలర్ ఇదిగోండి అక్కడ కనిపిస్తున్నాయి, పసుపు రంగులో వస్తున్నాయి అన్నమాట పూలు. చూడండి 4 కాయలైనా సరే ఎంత పొడుగున్నాయో. తర్వాత ఇవి ఇంకా పర్పుల్ కనుపు చిక్కుడండి. ఇవైతే చాలా బాగా వస్తున్నాయి. అంటే నేను కూడా 4 బ్యాగులు, అంటే ఒకటి అయిపోతే ఇంకోటి ఇంకొక దగ్గర అలా వేస్తున్నానండి. ఒకే బ్యాగ్ నుంచి ఈ హార్వెస్ట్ కాదు, అంటే ఒక బ్యాగ్లో వేసాము, ఒక 3-4 టైమ్స్ హార్వెస్ట్ వచ్చింది. కొంచెం మళ్ళీ నెక్స్ట్ పూత రావడానికి టైం పడుతుంది అనే టైంకి ఇంకొక బ్యాగ్లో వేసాను అనమాట. సో ఆ విధంగా ఇప్పుడు ప్రజెంట్ అయితే 2 బ్యాగులు ఉన్నాయి. ఒకటైతే ఇంక తీసేసాను మొన్ననే. గార్డెన్లో కొన్ని కొన్ని మొక్కలు బీన్స్ అయిపోయిన బీన్స్, టమోటా ఇవి అవి అని మొత్తం తీసేసాను. మళ్ళీ కొత్తగా నాటాలి. నెక్స్ట్ మళ్ళీ అవి నాటేటప్పుడు మీకు వీడియో చేస్తానండి. అంటే టమోటాలు నాటేటప్పుడు మళ్ళీ చాలామంది టమోటాల మీద నేను చాలా వీడియోస్ చేశాను, కానీ మళ్ళీ అడుగుతున్నారనమాట, ఫస్ట్ మీరు నాటే దగ్గర నుంచి వీడియోస్ చేయండి అని. ఇంకా చివరి బెంచ్ అంతా మళ్ళీ టమోటాలు వేసుకోవాలని రెడీ చేస్తున్నాను. అంటే బ్యాగ్స్ అన్నీ తీసేసి ఒక 3 బ్యాగ్స్ వేస్టేజ్తో లేయర్ మెథడ్లో ఫిల్ చేశాను. ఇంకా ఉన్నాయి ఫిల్ చేయడానికి. మొత్తం ఫిల్ అయిపోయిన తర్వాత అప్పుడు టమోటాలు నాటేసి అక్కడి నుంచి మళ్ళీ వీడియోస్ దాని మీద ఉంటాయి. ఇవి ఒక 2-3 తీగలు ఉంటే కనుపు చిక్కుడు మనకి సరిపడా వస్తాయండి.
కానీ మంచి ఈల్డ్ వచ్చే వెరైటీ.
ఈరోజైతే ఇవి వచ్చాయండి. ఇంకా ఇది లాస్ట్ సమ్మర్లో పెట్టిన తీగ అనమాట. కొన్ని కొన్ని వస్తున్నాయి, ఇక్కడి నుంచి కూడా వస్తున్నాయి. ఇదిగోండి ఎంత గట్టిగా ఉంటాయండి, రాళ్ళు లాగా ఉంటాయి ఇవి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అందుకే నేను అన్ని రకాలు చిక్కుళ్ళు వేసినా సరే ఇవైతే ఎక్కువ వేస్తున్నాను. తర్వాత ఇవి గ్రీన్ చిక్కుడు అండి, 365. ఇవైతే ఇంకా చాలా ఈల్డ్ కోసం అయితే ఇది బెస్ట్ అని చెప్పొచ్చండి. మంచి ఈల్డ్ వస్తుంది, ఎప్పుడు కాస్తూనే ఉంటాయి.
గ్రీన్లో అయితే 365 డేస్ ఇవ్వండి. ఇంకొకటేమో ఎడ్జ్ పర్పుల్ చిక్కుడు అంటారండి, పొడుగ్గా వస్తాయి ఈ చిక్కుళ్ళు. లాస్ట్ టైం కూడా హార్వెస్ట్ చేశాను. ఇవి సీడ్ బ్లాక్గా ఉంటుంది, ఇందులో పెద్ద గింజలు వస్తాయండి. ఇవి కూడా టేస్ట్ అయితే బాగుంది. కాయ అయితే చాలా పొడుగు వస్తుంది, ఇది పొడుగు కొంచెం లావు కూడా వస్తుంది. ఇది ఒక్కటే ఉందిలేండి, ఒకే తీగ ఉంది కాబట్టి లాస్ట్ టైము కొన్ని వచ్చాయి, ఈసారి కూడా కొన్ని. కానీ ఒకే తీగ నుంచి కూడా ఒకే బ్యాగ్లో ఒకే తీగ ఉంది, దాని నుంచి కూడా బాగానే వస్తున్నాయి. అంటే ఇది కూడా మంచి ఈల్డ్ వచ్చే వెరైటీ అనే చెప్పొచ్చు. ఓ 2 బ్యాగుల్లో వేసుకున్నాం అనుకోండి సరిపడా వస్తాయి.
ఇదిగోండి ఈరోజు అయితే ఈ వెరైటీ ఇంత హార్వెస్ట్ వచ్చింది. తర్వాత టమాటోస్ ఉన్నాయండి ఇక్కడ కొన్ని చెర్రీ టమాటోలు అయితే అక్కడక్కడ వచ్చినవే తప్ప నేను వేయలేదులేండి ఈ సీజన్కి, ఇప్పుడు వేయాలి. చెర్రీ టమోటో అయితే కలర్ అయితే చాలా బాగుందండి. తర్వాత రెడ్ తోటకూర ఉందండి, కొంచెం తీసేసుకుందాం. ఎక్కడెక్కడ వచ్చిన నెమలికంఠం తోటకూర, రెడ్ తోటకూర ఇవి పడి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఇంకా కొన్ని చిల్లీస్ కూడా ఉన్నాయండి, చెట్లకే పండిపోతున్నాయి. ఈరోజు చిల్లీస్ కూడా కొన్ని హార్వెస్ట్ చేసుకుందాం.
ఇదిగోండి వైట్ చిల్లీస్ ఇవి వచ్చాయి. తర్వాత వంకాయలు అయితే చాలా తక్కువ వచ్చాయండి. ఈరోజు అయితే వంకాయలు పెద్దగా లేవనే చెప్పాలి. ముదిరిపోయిన చెట్లన్నీ ప్రూనింగ్ చేస్తాను. ఇంకా కొన్ని వంకాయలు తగ్గుతాయిలేండి. ఈరోజైతే బీన్స్ అండి, చాలా లేతగా ఉన్నాయి. అలాగే పర్పుల్ కనుపు చిక్కుడు, తర్వాత గ్రీన్ 365 డేస్ చిక్కుడు, ఎడ్జ్ పర్పుల్ చిక్కుడు, చిక్కుడులోనే ఇన్ని రకాలు టమాటోస్ అండి.
తర్వాత ఫ్రూట్స్ 3 రకాలు. ఇదైతే యాపిల్ బేర్ అయితే ఎంత బాగుందో చూడండి కలర్ అది. మిరాకిల్ fruits అయితే ఎన్ని వచ్చాయో. ఫస్ట్ టైం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లాంగ్ బీన్స్ అయితే ఫస్టే కదండి, 4 వచ్చాయి. ఎక్కువ రావులేండి, అది ఒక్కటే ఉంది కాబట్టి చెట్టు. తర్వాత ఇంకా తోటకూర, పచ్చిమిరపకాయలు కొన్ని, ఒకే ఒక కాకరకాయ వచ్చిందండి. లాస్ట్ టైం ఎక్కడో ఉండిపోయినట్టుంది ఇది. ఈరోజు హార్వెస్ట్ అయితే రెడ్డి తోటకూర. చూసారు కదా ఈరోజు హార్వెస్ట్. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you.